ఆపద్బాంధవ అనాథ రక్షక గోవిందా.
నమో వెంకటేశాయ. తిరుమల దేవస్థానం నందు లడ్డూ ప్రసాద వినియోగంలో జరిగిన అపవిత్రతను, ధూపదీప నైవేద్యాల్లో జరిగిన అపవిత్రతను యావత్ హిందూ బంధువులు ఖండిస్తున్నారు. ఇందులో భాగంగా పలమనేరు హిందూ బంధువులు అందరూ కలిసి నిరసన కార్యక్రమాన్ని ఈ నెల 25 బుధవారం ఉదయం 10 గంటలకి శ్రీ భూనీల కళ్యాణ వెంకటరమణ స్వామి గుడి నుండి నిరసన కార్యక్రమం ప్రారంభించబడుతుంది. గుడిలో పాలాభిషేకం చేసి స్వామివారికి ర్యాలీ ప్రారంభిస్తారు. ఇందులో పలమనేరు పట్టణం నందు ఉన్న మరియు పలమనేరు పరిసర ప్రాంత ప్రజలందరూ, హిందూ బంధువులందరూ తప్పకుండా పాల్గొని మన నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము. ఈ యొక్క ర్యాలీ మహిళలు, పురుషులు, పిల్లలు అందరూ రావచ్చు. తప్పకుండా హిందూ బంధువులు అందరూ రావాలి. ఈ ర్యాలీ బజారు వీధి, పెట్రోల్ బంకు, టవర్ క్లాకు, జవుళి వీధి, బజారు వీధి నుండి మళ్ళా వెంకటేశ్వర స్వామి గుడి వద్దకు వచ్చి పూర్తి చేస్తారు. ఈ కార్యక్రమము మన తిరుమల వైకుంఠవాసుడి దగ్గర కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి ధూప దీప నైవేద్య ప్రసాదాలన్నింటిలోనూ కల్తీ జరిగిన విషయాన్ని యావత్ ప్రపంచం చూస్తూ ఉంది. ముఖ్యంగా స్వామివారి సన్నిధిలో ఉన్న మనము ఇంకా ముందుగా స్పందించాల్సింది. మన మిత్రులు సహాయ సహకారాలు అందించిన తడవు బుధవారం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని పేరు పేరున ప్రతి ఒక్క హిందూ బంధువులని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. పవిత్ర పుణ్యక్షేత్రం, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల దేవస్థానం.
అటువంటి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటిది ప్రసాదంగా లడ్డు మనం సమర్పిస్తాం. ఆ ప్రసాదము కోట్లాది మంది హిందువులకు తీసుకెళ్ళి అత్యంత భక్తి శ్రద్ధలతో దాన్ని ప్రసాదంగా తీసుకునేటువంటి ఆ ప్రసాదాన్ని మరీ మరీ మీడియా ద్వారా చెప్పేదానికి కూడా సిగ్గుపడే విధంగా దాన్ని తయారు చేసినారంటే దానికన్నా సిగ్గుపడాల్సిన విషయం ఇంకోటి లేదు. క్షమించరాననేటువంటి నేరం చేశారు. ఈ యొక్క లడ్డూ ప్రసాదంలో కల్తీ చేసిన ఏ ఒక్కరైనా ఉపేక్షించేది లేదు. ప్రతి ఒక్క హిందువు కూడా ఈ జరిగినటువంటి అపచారానికి ప్రతి ఒక్కరు కూడా స్పందించవలసిన అవసరం ఉంది. ఈ యొక్క హిందూ ధర్మానికి, సనాతన హిందూ ధర్మానికి జరిగినటువంటి ఈ భరించలేనటువంటి, మనం కనీస కని విని ఎరిగినటువంటి జరిగిన ఈ అపచారాన్ని ప్రతి హిందూ కూడా ఖండించాల్సిన పని ఉంది. 10 గంటలకు గంగమ్మ గుడి వీధిలో గల శ్రీ భూనీల కళ్యాణ వెంకటరమణ స్వామి దేవస్థానం నందు శ్రీవారికి పాలాభిషేకం చేసి జరిగినటువంటి ఈ అపచారానికి ప్రక్షాళన చేసుకుని ఈ దేవస్థానం నుంచి ఉదయం 10 గంటలకు పలమనేరు పట్టణం మరియు పరిసర గ్రామస్తులు అందరూ కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనే విధంగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభాముఖంగా, ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్క హిందూ కూడా తెలియజేయడం ఏమనగా, ఇది కేవలం ఏ ఒక్క వర్గానికో సంబంధించింది కాదు, యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి హిందువు కూడా దీన్ని చూసి స్పందించవలసిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు నాకెందుకులే, ఎక్కడ ఏమో జరిగితే నాకెందుకులే అనుకుని ఈ 70 సంవత్సరాలు హిందువుల యొక్క దుస్థితి చాలా దుస్థితమైనటువంటి పరిస్థితికి వచ్చేసినాం. ఇంకైనా పొద్దు నిద్ర పోయేటువంటి హిందువులు, లేకుండా నిద్రపోతా ఉండి నటిస్తూ ఉన్నటువంటి హిందువులు కూడా రేపు ఈ కార్యక్రమంలో తప్పక పాల్గొనాలి. పాల్గొని మన యొక్క నిరసన తెలియజేయాలి. భారతదేశం ఒకటే ఉంది హిందువులకి. ఈ హిందూ దేశంలో భారతీయులు ఉండేదానికి ఇది ఒకటే, వేరే దేశం పారిపోయేదానికి మనం లేదు. మెజారిటీగా ఉండే హిందువులు ఇంకా కూడా నిద్ర మేలుకోకపోతే మనకు రాబోయే కాలంలో భవిష్యత్తులో కూడా మన బిడ్డలకు కానీ మన వారసులకు కానీ హిందూ దేశంలో హిందువుగా బతికేటువంటి హక్కును కూడా మనం కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి జరిగినటువంటి అన్యాయాల్ని అరికట్టాలా, ఎదిరించాలా. ఎదిరించి నిలబడినప్పుడే మనం హిందువుగా బతికేదానికి అవుతుంది. రాముని తల పక్కకు తీసేశారు, రథం కాల్ చేశారు, రథంలో ఉన్నటువంటి సింహం బొమ్మ తీస్తే అది ఎందుకు బొమ్మే కదా అన్నారు. తల తీయేస్తే ఏం చేసినారు? తల తీయేస్తే అక్కడ స్పందించలేని పరిస్థితిలో ఉన్నాం మనం. సరే, సాక్షాత్ శ్రీరాముని యొక్క తల తనిగా తీసేస్తేనే స్పందించినటువంటి గత ప్రభుత్వం హిందువుల పైన చూపించిన వివక్షణ ఇప్పుడుండే ప్రభుత్వం కూడా చూపకూడదు. హిందువుల యొక్క మనోభావాలను కాపాడే విధంగా ఈ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటుంటాం. అదేవిధంగా మన హిందువుల యొక్క దేవస్థానాలకి కరెంటు బిల్లు 9 రూపాయలు వేస్తే చర్చిలకు మసీదులకు 2.5 రూపాయలు, 1.5 రూపాయలు, 1.25 రూపాయలతో తీసుకుంటున్నారు. సెక్యులర్ అనే పేరు పెట్టిన తర్వాత అందరూ సమానమైనప్పుడు వాళ్ళ యొక్క ఆస్తులు ప్రభుత్వం పెత్తనం లేనప్పుడు మన హిందూ దేవాలయం పైన ఉన్నటువంటి ఆస్తులు ఇక్కడికి వచ్చిన ఆదాయము ఈ దేవాలయం మొత్తము ఈ డబ్బులంతా కూడా ప్రభుత్వం గుప్పట్లో పెట్టుకొని ఈ యొక్క హిందువుల దగ్గర వచ్చిన డబ్బులు పోతే మొత్తం కూడా ఇతర ఖర్చులకు వాడుకుంటూ ఉన్నారు. మన హిందూ దేవాలయము మన డబ్బులతో కూడా మనం డెవలప్ చేసుకోలేని పరిస్థితి వస్తూ ఉంది. మన హిందువుల దగ్గర డబ్బులు వసూలు చేసేటప్పుడు ఎన్నో వేల దేవస్థానాల్లో దీపాలకు కానీ నైవేద్యం కానీ స్వాములకి జీతాలు ఇచ్చే పరిస్థితుల్లో లేని వేల గుళ్ళు ఉన్నాయి, దానికి ఉపయోగించడం లేదు. మన గుళ్ళ ద్వారా వచ్చే డబ్బుల్ని ఇతరుల యాత్రలు పోయేదానికి డబ్బులు ఇస్తున్నారే కానీ మన దేవాలయాన్ని ఉపయోగించడానికి లేదు. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఎన్నికైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మన హిందూ ధర్మం పైన పోరాడుతున్నారు. వాళ్ళకందరికీ హిందువుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సార్ పవన్ కళ్యాణ్ గారు, హిందూ ధర్మాన్ని కాపాడేదానికి మీరు కంకణం కట్టుకున్నారు. ఏ ఒక్కరు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం లేదు. దయచేసి ఈ హిందూ ధర్మాన్ని కాపాడేదానికి మీరు డిప్యూటీ సీఎం అయినారేమో మాకు అనిపిస్తూ ఉంది. ఈ సనాతన హిందూ ధర్మం కాపాడాల్సిన పూర్తి బాధ్యత మీపైనే ఉంది. కాబట్టి మీపైన దీనిపైన తగు చర్యలు తీసుకోవద్దు. ఈ జరిగినటువంటి అన్యాయాన్ని ఖండించే విధంగా మీరందరూ కూడా దీనిపై చివరి దాకా ఏదో జరిగింది నిలిచిపోయిందో చివరి దాకా ఎవరైతే చేస్తారో వాళ్ళకి శిక్ష పడేంత వరకు మీరు ఈ కేసును వదలొద్దని చెప్పేసి హిందువుల తరఫున కూడా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క హిందువు కూడా బుధవారం జరిగే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మన నిరసన తెలియజేయవలసిందిగా అందరూ కోరుకుంటున్నాం. నమో వెంకటేశాయ. అమోఘమైన హిందువుల యొక్క మనోభావాలని తెలియపరిచే దానికి ఏర్పాటు చేసినటువంటి ఈ ర్యాలీ నందు ప్రతి హిందువులుగా కుటుంబ సమేతముగా పాల్గొని ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఈ ర్యాలీ పూర్తి అయిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలోనే శ్రీవారి యొక్క ప్రసాదము ఇక్కడికి వచ్చి స్వీకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.